తిరునాళ్ళంటే ఇది. తిరునాళ్ళంటే చిన్నగారు అమ్మడానికి వచ్చారా మీరు? చిన్నగారు వచ్చారా అమ్మడానికి?
వచ్చారు.
రాలేదా?
వచ్చారు, వచ్చారు.
వచ్చారా? చెరుకడలు, కోలాటాలు, డ్యాన్సులు, యువకుల నృత్యాలు.
బొమ్మలు,
తిరునాళ్ళంటే సంవత్సరం మొత్తం కూడా మనం కష్టపడి పనిచేసి ఒక రోజు అందరం కలిసి కలిసి ఒక సంతోషకరమైన తిరునాళ్ళను చేసుకోవడం మన పల్నాడులో సంప్రదాయం. సో ఈరోజు కూడా మనం చూస్తే రామాపురం గ్రామంలో సోదరుడు వినోద్ రెడ్డి గారి నాయకత్వాన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి మరి శివరాత్రి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు గ్రామస్తులందరికీ, లేకపోతే పరిసర గ్రామ